హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన వీడియోలోకి వస్తే ఫైనల్స్ అయితే దగ్గరకు వచ్చేసిందండి. ఇవాళ అయితే నిన్నైతే విష్ణుప్రియ కూడా ఎలిమినేషన్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి బిగ్ బాస్ వీళ్ళకు ఒక గేమ్ లాగా పెట్టారనమాట. గేమ్ ఏంటంటే డ్యాన్స్ వేయడం, సాంగ్ గెస్ చేసి ఆ యాక్టర్ని గెస్ చేసి కటౌట్ చూపిస్తే ఆ సాంగ్ ప్లే చేస్తే డ్యాన్స్ వేయడం అనమాట. బెల్లీ డ్యాన్స్ అయితే అన్వేష్ అవినాష్ బాగా చేశాడండి. నెక్స్ట్ విష్ణుప్రియ కూడా బాగా చేసింది బెల్లీ డ్యాన్స్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇక పులి డ్యాన్స్ చేశారనమాట నిఖిలోనో గౌతము, బాగా అనిపించింది వాళ్ళిద్దరూ చేస్తుంటే. నెక్స్ట్ వచ్చేసి ప్రైజ్ మనీ ఏ వస్తే మీకు ఏం చేస్తానన్న దానికి ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెప్పారండి. ఫస్ట్ వచ్చేసి అయితే గౌతమ్ వచ్చేసి అయితే వాళ్ళ మదర్ ఉన్నారు కదా, మదరు రిటైర్మెంట్ వాళ్ళ మదరుకి ఇస్తానన్నట్లు తను చెప్పాడు. పోయినసారి కూడా నేను చెప్పాను అలా, కానీ వీలు కాలేదు, ఈసారి ఇద్దాం అనుకుంటున్నాను చెప్పాడు. అది కూడా బాగా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి గంగవ్వకు పది లక్షలు ఇస్తానన్నాడండి. అదైతే నాకు అస్సలు నచ్చలేదండి. ఎందుకంటే గంగవ్వ కంటే లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. గంగవ్వ ఇప్పటికీ బిగ్ బాస్కి వచ్చి రెండుసార్లు బిగ్ బాస్కి వచ్చింది. ఇంకో మీ మీకు తెలిసిన విషయమో తెలియని విషయమో అయితే నాకు తెలియదు, కానీ గంగవ్వ లేనా లేని ఆవిడైతే కాదండి, గంగవ్వ ఉన్న ఆవిడే. కాబట్టి ఆ హెల్ప్ అనేది వేరే వాళ్ళకి చేస్తే బాగుంటుందని నాకు అనిపించింది. అసలు జనరల్గా బిగ్ బాస్కి వచ్చేది ఆడి గెలుచుకుంటారు, అది ఇస్తామంటారు, కానీ మరి కొంతమంది అయితే ఇస్తారు, కొంతమంది అయితే ఇవ్వరు. లాస్ట్ సీజన్లో కూడా మీరు చూసుకుంటే ప్రైజ్ మనీ అనేది లాస్ట్ సీజన్ విన్నర్ కూడా కొంతమంది హెల్ప్ చేస్తారంట, అంతగా హెల్ప్ ఏం చేయలేదు, కొంతమంది చేశారనమాట. అది వాళ్ళు వాళ్ళ పర్సనల్ అండి, మనం ఏం చెప్పలేము. కానీ గంగవ్వకి ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇస్తానంటే గౌతమ్ బాగుండేదని నాకు అనిపించింది. నెక్స్ట్ విష్ణుప్రియ కూడా అదే చెప్పింది, గంగవ్వకి ఫైవ్ ల్యాక్స్, మణికంఠకు ఒకటిన్నర లక్షలు. నెక్స్ట్ అభయ్ వాళ్ళకి వేరే ఫారెన్ ట్రిప్ ఎప్పుడు వెళ్ళలేదంట అభయ్ అన్న వాళ్ళు, తనకి రెండు లక్షలు ఇస్తానని చెప్పాడనమాట. ఇలా కాకుండా గంగవ్వకి అభయ్కి ఇలా కాకుండా మణికంఠ హెల్ప్ చేసినా పర్వాలేదండి, ఎందుకంటే తన సిచ్యువేషన్ అనేది డౌన్లో ఉంది కాబట్టి తనకి హెల్ప్ చేసినా పర్వాలేదు. ఫారెన్ ట్రిప్కి ఈ గంగవ్వకి ఇవ్వడం అనేది కూడా నాకు కొంచెం బాగాలేదు అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి ప్రేరణ చెప్పింది అనమాట, వాళ్ళకి ఫాదర్ మదర్ వాళ్ళకు ఉన్న అప్పులు తీర్చేసి తను కొన్ని పెట్టుబడులు పెడతాను, కొంత ఇన్వెస్ట్ చేస్తాను అన్నట్లు చెప్పింది. అది కూడా బాగా అనిపించింది. నెక్స్ట్ నిఖిల్ వచ్చేసి వాళ్ళకి ఓన్ హౌస్ లేదంటండి, తను వాళ్ళ ఫాదర్కి మదర్కి ఓన్ హౌస్ ఇస్తాను, వాళ్ళ పేరు మీద ఒక ఇల్లు ఉన్నట్లు ఆ ఇంటికి ఖర్చు పెడతాను. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ బ్రదర్స్కి ఖర్చు చేస్తాను అన్నాడు. అది కూడా కొంచెం బాగా అనిపించిందండి. నెక్స్ట్ వచ్చేసి నబీల్ వచ్చి ఒక ఫిల్మ్ తీయడానికి ట్రై చేస్తున్నాను, ఆ ఫిల్మ్ కోసం ఉపయోగిస్తాను అన్నట్లు చెప్పాడు. అది కూడా బాగానే అనిపించింది. తన విష్ తను చెప్పాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి అవినాష్ అండి, సూపర్ అనమాట. ఇక్కడైతే ఒక వాళ్ళ అన్నయ్య కూతురికి మ్యారేజ్ చేస్తానని చెప్పాడు. అది చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే ఈ రోజులో సొంత వాళ్ళు పట్టించుకొని విధానంలో వాళ్ళ అన్నయ్య చెల్లి కూతురికి అమ్మాయికి ఒక లైఫ్ ఇస్తానంటున్నాడు చూశారు కదా. అంటే అమ్మాయికి మ్యారేజ్ చేస్తానంటున్నాడు. అది చాలా బాగా అనిపించింది నాకైతే. ముగ్గురు అమ్మాయిలు అంటే వాళ్ళకి, అయితే ఒక అమ్మాయికి నేను మ్యారేజ్ చేస్తానని అన్నాడండి అవినాష్ అయితే. అది నాకు చాలా బాగా అనిపించింది. హైలైట్ అయితే అవినాష్ అని అనిపించిందండి నాకైతే. ఇదండి విషయం. మొత్తానికైతే ఇది ప్రైజ్ మనీ గురించి అండి. నెక్స్ట్ వీడియో వేరే దాని గురించి, ఇదే ఎపిసోడ్లో వేరే టాపిక్ గురించి చేద్దామండి. నా వీడియో మీకు నాకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ప్యూర్లీ నా <laughs> తేజలాగా నా ఒపీనియన్ మాత్రమేనండి. అది ఎవరెవరి ఇష్టం, ఎవరెవరు ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారో వాళ్ళు వాళ్ళకి ఇస్తారు. నేను నా మనసులో ఉంది నేను చెప్పాను. మీకు కూడా ఏమనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఖచ్చితంగా ఒక లైక్ అనేది చేయండి. Thank you అండి. Thank you very much.